బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా ఆయన నెల్లూరు నగరం 42వ డివిజన్లోని జెండా వీధిలోని ఎర్రదర్గా, సిటీ స్కూల్ తదితర ప్రాంతాల్లో స్థానిక నాయకులు, కార్యకర్తలతో కలిసి పర్యటించారు. ముందుగా నారాయణకి ప్రజలు, ముస్లిం సోదరులు ఘన స్వాగతం పలికారు. డివిజన్లోని ప్రతి ఇంటికెళ్లి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. మీ సమస్యలన్నింటినీ నేను అధికారంలోకి రాగానే ఖచ్చితంగా పరిష్కరిస్తానని వారికి హామీ ఇచ్చారు. అనంతరం డాక్టర్ పొంగూరు నారాయణ మీడియాతో మాట్లాడారు. ఈ డివిజన్లో రామిరెడ్డి కాలువ మేజర్ సమస్య అని ప్రతి ఒక్కరూ చెబుతున్నారన్నారు. ఖచ్చితంగా మన ప్రభుత్వం అధికారంలోకి రాగానే మీ సమస్యను పరిష్కరిస్తానని స్థానిక ప్రజలకు ఆయన హామీ ఇచ్చారు. నెల్లూరులో నేను చేసిన 5260 కోట్లతో పోలిస్తే రామిరెడ్డి కాలువ సమస్య చాలా చిన్నదని తెలిపారు. ఆల్మోస్ట్ నెల్లూరు నగరంలో majority works, underground drainage, drinking water, రోడ్లు తదితర అన్ని కంప్లీట్ చేశామని చెప్పారు. ఈసారి మన ప్రభుత్వం రాగానే ఇలాంటి కెనాల్స్ సమస్యను పరిష్కరిస్తానన్నారు. నెల్లూరు నగరంలో ఇలాంటి చిన్న చిన్న సమస్యలు ఉన్నాయని వాటన్నింటినీ రాగానే పూర్తి చేస్తానని, అవి పూర్తయితే ప్రజల ఆరోగ్యాలు కూడా బాగుంటాయన్నారు. అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పూర్తయితే వీటి అవసరం అసలు ఉండదన్నారు. 2014 నుంచి 2019 వరకు TDP ప్రభుత్వంలోనే ఈ డివిజన్లో ఎన్నో అభివృద్ధి పనులు చేశామని గుర్తు చేశారు.
ఈ బ్యాక్ సైడ్, ఈ రోడ్డుకి బ్యాక్ సైడ్ ఏరియాలో కాలువ ఉంది, రామిరెడ్డి కాలువ. ఆ రామిరెడ్డి కాలువ మేజర్ సమస్యగా ప్రతి ఒక్కరు చెప్తున్నారు. అడిగిన ప్రతి ఒక్కరు ఎక్కడ కలిసినా సార్ అదొక్కటి మాకు చేసి పెట్టండి, ఆ ఒక్క పని ఒకటి చేసి పెట్టండి, ప్రతి ఒక్కరు అడుగుతుండేది అది. ఖచ్చితంగా ఈ ఏరియా వాళ్ళందరూ చెప్తున్నాను, 24లో ప్రభుత్వం వస్తుంది, రాగానే ఖచ్చితంగా టేకప్ చేసి పెడతా. నెల్లూరులో చేసిన 5260 కోట్లతో పోలిస్తే ఆ వర్క్ చాలా చిన్నది, అది పెద్ద వర్క్ కాదు. మెజారిటీ వర్క్స్ అయిపోయినాయి. మెజారిటీ వర్క్స్ రోడ్లు కానీ, డ్రైన్స్ కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ ఉన్నాయి. కాబట్టి ఈసారి ప్రభుత్వం వచ్చినప్పుడు ఇలాంటి కెనాల్స్, ఇక్కడ ఒక కెనాల్ ఉంది, సర్వేపల్లి కాలువ పైన కూడా అట్నే రెండు చిన్న కాలువలు ఉన్నాయి, చాలా చిన్నవి. అదంతా 3 అడుగులు 4 అడుగులు వెడల్పు ఉండే కెనాలు, అక్కడ కూడా సఫర్ అవుతున్నారు. రెండు కాలువలు ఉన్నాయి పక్క పక్కనే. ఈ విధంగా నెల్లూరు సిటీలో అక్కడక్కడ చిన్న చిన్నవి, పెద్దవి కాదు. ఖచ్చితంగా వీటిని మాడిఫై చేస్తే ప్రజల యొక్క ఆరోగ్యం కూడా బాగుపడుతుంది. ఎందుకంటే ఆ కెనాల్స్లో మొత్తం డ్రైన్స్ వస్తుంది. అసలు అండర్ గ్రౌండ్ సీవరేజ్ కానీ పూర్తి అయిపోతే అసలు దాని అవసరం కూడా ఉండదు. అండర్ గ్రౌండ్ సీవరేజ్ అయిపోతే అసలు ఆ రామిరెడ్డి కెనాల్లో కూడా ఓన్లీ వర్షాకాలంలో నీళ్లు పోవటానికి, అది వర్షాకాలంలో నీళ్లు పోవటానికే అది ఉపయోగపడేది. అయితే దాన్ని క్లీన్ చేసి ఎప్పుడు ఉంచాలి, ఖచ్చితంగా రాగానే చేయటం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క ఏరియాలో గతంలో అనేక డెవలప్మెంట్స్ చేసాం. షాదీ మంజిల్ అసలు ఎవరూ ఎక్స్పెక్ట్ చేయలేదు.
8 కోట్లు.
అలాంటి చక్కటి షాదీ మంజిల్ దాదాపు 8 కోట్ల రూపాయలతో కట్టాం.
8 కోట్లు.
అసలు ఆడ చూస్తుంటేనే ముచ్చటగా ఉంటుంది.
స్టేట్లో ఎక్కడ లేదు.
ఆ యొక్క షాదీ మంజిల్ చూస్తే నిజంగా నాకు ఎంతో ఆనందంగా ఉంటుంది.
స్టేట్లో ఎక్కడ లేదు. స్టేట్లో ఎక్కడ లేదు.
స్టేట్లో ఎక్కడ లేకుండా ఒక మంచి ఆ రోజు అజీజ్ గారు ఒకటి అడిగారు, అనేక కళ్యాణ మండపాలు నెల్లూరులో ఉన్నాయి, కానీ పేదలు నిరుపేదలు చేసుకోవటానికి ఒక మంచి షాదీ మంజిల్ కడతామంటే అప్పటికప్పుడే నేను శాంక్షన్ చేశాను. ఆలోచించకుండా బొమ్మన్నాను. చక్కగా కట్టారు. ఆ కట్టిన దాంట్లో కూడా ఏంటంటే ఈ మధ్య ఎవరన్నారు రేట్లు ఎక్కువ ఉన్నాయి, భరించలేకుండా పోతున్నాం. మీరేం చెప్పింది కరెక్ట్. భరించలేకుండా పోతున్నాం, పేదలు నిరుపేదల కోసం కట్టింది ఎక్కువైంది, ఎందుకంటే వాటికని వీటికని అనేక ఛార్జీలు చేస్తున్నారు, దాన్ని తగ్గించే మార్గం చూడమన్నారు. ఖచ్చితంగా ప్రభుత్వం వచ్చిన తర్వాత కొంతమంది డోనర్స్ దగ్గర యాక్చువల్గా ఎవరైతే డోనర్స్ ఉండారో వాళ్ళ దగ్గర దానికి కావాల్సిన ఎక్విప్మెంట్ తీసిచ్చేస్తాం, నేను ఇప్పుడే అనౌన్స్ చేస్తున్నాను, కానీ ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి నేను అనౌన్స్ చేయకూడదు. నేను ఇప్పుడే చేసేస్తున్నాను, కానీ ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి ఇప్పుడేం చెప్పకూడదు. ఎలక్షన్ అయిన తర్వాత ఖచ్చితంగా నేను ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ చెప్తున్నాను, షాదీ మంజిల్ కట్టమే కాదు, బహుశా దాంట్లో ఫంక్షన్ చేసుకోవాలంటే ఎంత అవుతుంది,
25,000 30,000 ఇప్పుడు బాడీగా 10
60-70 వేలు అవుతుందంట. దాన్ని మ్యాక్సిమం తగ్గించేదానికి ఏం చేయాలో వాటిని అన్నింటి ఖచ్చితంగా చేస్తాను.
కమిటీ వేస్తాం.
చాలామంది యాక్చువల్గా
కమిటీ ఒకటి వేస్తాం. కమిటీ ఒకటి వేస్తాం.
ఖచ్చితంగా చేస్తాం. అంతేకాకుండా ఏంటంటే ఇప్పుడు చైర్స్ కావాలన్నా ఇంకోటి కావాలన్నా ఇంకోటి కావాలన్నా అవన్నీ మళ్ళీ బాడీకి తీసుకొచ్చుకోవాలి, దానికి బోలెడంత వేస్తాను అంటున్నారు. దాని బదులు అసలు షాదీ మంజిల్కి అవన్నీ కొనిచ్చేసే పోద్దని సజెస్ట్ చేశారు. అవి కొనియటం కానీ లేదా డోనర్స్ దగ్గర తీసేయటం కానీ ఖచ్చితంగా నేను చేస్తాను, అది పెద్ద సమస్య కాదు. దానివల్ల ఏదైతే ఇప్పుడు 60-70 వేలు అవుతుందో అది దాదాపు మ్యాక్సిమం తగ్గేటట్టుగా చేస్తాం. అది నేనే చెప్తున్నాను, సొల్యూషన్ నేనే చెప్పేస్తున్నా. ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి ఇప్పుడు అవన్నీ ఏం చేస్తాం ఏం చేస్తాం చెప్పకూడదు. ఖచ్చితంగా ఆ రేట్లు తగ్గేదానికి ఖచ్చితంగా నేను చేస్తాను, చేసేదానికి కూడా మార్గం అది. అదేవిధంగా ఇక్కడ ఈ సరౌండింగ్స్ ఏరియాస్ అంతా మీకు తెలుసు, ఈ యొక్క చేపల ఫిష్ మార్కెట్ కానీ మటన్ మార్కెట్ కానీ
Skill development ANS college.
గుడ్డలు స్కిల్ డెవలప్మెంట్ ఒకటి పెట్టాం. ఇవన్నీ కూడా చేశారు. అట్నే పిల్లలకి, ఆడపిల్లలకి ప్రత్యేకంగా కాలేజ్ అడిగారు. ఆ రోజు నేను ఏం చెప్తున్నాను, అజీజ్ గారు అడిగారు, మాలో ఆడపిల్లల్ని దూరంగా ఉండే కాలేజీలకు పంపించరు, 10th క్లాస్తో మానేస్తున్నారు, ఆడపిల్లలకి ఒక కాలేజీ పెడితే బాగుంటుంది సార్ అని. నేను అప్పటికప్పుడే సెక్రటరీ గారు ఉన్న విజయలక్ష్మి గారు అనుకుంటాను సెక్రటరీ, ఆమెకు ఫోన్ చేసి మాకు నెల్లూరులో మహిళలకి ఎక్స్క్లూజివ్ ఒక మహిళా కళాశాల శాంక్షన్ చేయండి అంటే ఆమె ఓరల్గానే చెప్పేసింది, ఆర్డర్స్ ఇస్తున్నాను సార్ మీరు స్టార్ట్ చేసుకోండి అని. ఆ విధంగా స్టార్ట్ చేసింది అది.
ఆ విధంగా స్టార్ట్ చేసాం. ఈ విధంగా ఏది ఆ రోజు ప్రభుత్వంలో ఉన్నప్పుడు ప్రజల యొక్క అవసరం ఏదుంటే ఆ అవసరాలన్నీ తీర్చే విధంగా చేసాం. గోషా హాస్పిటల్ యాక్చువల్గా అడిగారు, దాన్ని కూడా ఆ రోజు శాంక్షన్ చేసాం. అది ఇంకా ఇనాగ్రేషన్ కూడా అయినట్లేదు, పూర్తి అయినట్లేదు.
కాలే కాలే కాలే
ఖచ్చితంగా రాగానే వచ్చిన 2-3 నెలల్లో దాన్ని కంప్లీట్ చేసి ఇనాగ్రేషన్ చేస్తాం మేమే. బహుశా మా కోసం ఎత్తిపెట్టినట్టున్నారు,
మా మంచి వాళ్ళ చేత దేవుడు ప్రారంభోత్సవం చేపిస్తాడు.
మా కోసం ఎత్తిపెట్టినట్టున్నారు. ఖచ్చితంగా చేస్తామని తెలియజేస్తూ నేను అందరినీ ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, నెల్లూరు సిటీ నుంచి ఎమ్మెల్యేగా నేను, అదేవిధంగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కంటెస్ట్ చేస్తున్నారు. మీరు అత్యధిక మెజార్టీతో గెలిపించండి. ఆయన కేంద్రం నుంచి ఫండ్స్ వచ్చేటట్టుగా చేస్తారు, నేను రాష్ట్రాల నుంచి ఫండ్స్ వచ్చేటట్టుగా చేస్తాను. ఫండ్స్ వచ్చినప్పుడు మన నెల్లూరు జిల్లాని ఒక మంచి స్మార్ట్ సిటీగా, భారతదేశంలో వన్ ఆఫ్ the best సిటీగా చేస్తామని మీ అందరికీ తెలియజేస్తున్నాను. Thank you.